Star9 News కి స్వాగతం. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండల కేంద్రంలో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో స్పెషల్ ఆఫీసర్ జగన్నాథరావు అధ్యక్షతన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా ఎమ్మెల్సీ అశోక్ బాబు, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ క్రమంలో ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ సంక్షోభంలో కూడా సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగిందని, మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించిందన్నారు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు అండగా మెగా డిఎస్సి రిలీజ్ చేసిందని, ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు 10 రోజుల పాటు బస్సులోనే ఉండి నిద్ర ఆహారాలు మానేసి ప్రజలను కంటికి రెప్పలా కాపాడిన ఘనత ముఖ్యమంత్రి chandrababu naiduకు దక్కుతుందన్నారు. ప్రతి నెల 1వ తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు సకాలంలో 1వ తేదీన అందిస్తున్న ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఎమ్మెల్సీ అశోక్ బాబు మాట్లాడుతూ ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాలలో విద్య, వైద్యం, ఆరోగ్యం అందేలాగా ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాసర్ రెడ్డి, తహసీల్దార్ కిన్నెర శాంతి, స్పెషల్ ఆఫీసర్ జగన్నాథరావు, మండల అధ్యక్షురాలు గుమ్మా పద్మజ తదితరులు పాల్గొన్నారు.
పేదలకి, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, డయాలసిస్ పేషెంట్స్ కానీ, పెరాలసిస్ పేషెంట్స్ కానీ వీళ్ళందరికీ ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు ప్రతిపక్షంలో హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలోనే 3 నెలలకు సంబంధించినటువంటి బకాయి 3,000 రూపాయలు ప్లస్ 4,000, 7,000 రూపాయలు ఒకే ఒకసారి రాష్ట్రంలో ఆయన ఈ పేదలందరూ కూడా పంచిపెట్టడం జరిగింది. ఇది రెండో సంతోషకరమైనటువంటి విషయం. 3,000 రూపాయలు పెన్షన్ని 1,000 రూపాయలు పెంచి ఈరోజు 4,000 రూపాయలు ప్రతి నెలలో మనకు మన ప్రభుత్వ అధికారులు, సచివాలయం సిబ్బంది వీళ్ళందరూ కూడా ఉదయం 6 గంటలకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఆ రోజే 100కి 100% పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేసి రాష్ట్రంలో ప్రతి ఇంటికి పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర మన నాయకుడు నారా chandrababu naidu గారిది. గతంలో రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్.
అయితే ఆ ప్రజల్లో ఎర్రగొండపాలెం ప్రజలు కూడా లేకపోవడం కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎరిక్షన్ లాంటి మంచి వ్యక్తి కూడా మాతో పాటు అసెంబ్లీలో ఉంటే చాలా బాగుండేది. ఏదైనప్పటికి కూడా ప్రభుత్వం మనది, మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం chandrababu naidu గారి గురించి ఇప్పుడు 18, 20 ఆ వయసులో ఉన్న పిల్లల కంటే కూడా 50, 55, 60లో ఉన్న తరానికి బాగా తెలుసు ఆయన ఎలా ఉంటాడు, ఎలా పనిచేస్తాడు అనేది. ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం ఇవ్వాలి. chandrababu naidu గారు 3 కాదు, 4 కాదు, 5 సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం నిలదొక్కుకోవటానికి కొంత సమయం ఉండాలి. అది జనరల్గా ఏంటంటే 6 months పెడతారు, అంటే 180 రోజులు పెడతారు. కానీ ఆయనకున్న అనుభవం అవుతే కానివ్వండి, లేదంటే